Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం సహజీవనంలో ఉండేటటువంటి వారు క్రిమినల్ కేసులు వర్తిస్తాయా వర్తించవా? ఈరోజు మనం ఈ టాపిక్ మీద చర్చించబోతున్నాం. మనం ఈ టాపిక్ని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది అని అంటే, ఈ మధ్యకాలంలో ఈ సహజీవనం ఏదైతే ఉందో ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ పాశ్చాత్య సంస్కృతి ఈరోజు మన భారతీయ సంస్కృతిని దెబ్బతీసే విధంగా, అదేవిధంగా విదేశీయుల నుంచి మన నుంచి విదేశీయులు ఒక మంచి విషయాలను తెలుసుకొని మన భారతీయ సాంప్రదాయాలని పాటిస్తున్నటువంటి ఈ తరుణంలో, ఈ సందర్భంలో మనం ఒకంత ముందుకు వెళ్తూ విదేశీయుల తాలూకా భావాల జాలాన్ని మన దాంట్లో ప్రవేశపెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇది కొంత బాధాకరమైన విషయం అయినప్పటికీ ఎక్కువగా హిందూ వైవాహిక చట్టంలో జరిగినటువంటి ఇలాంటి లివింగ్ రిలేషన్స్లో ఏ రకంగా చట్టంలో సవరణలు జరిగాయి, అదేవిధంగా ఇంతకుముందు ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్లో ఉండేటటువంటి సెక్షన్లో మార్పు జరిగాయి, దానితో పాటు ఈరోజు ఈ రకమైనటువంటి సహజీవనం ద్వారా ఏ రకంగా కుటుంబాల్లో విచ్ఛిన్నం అవుతున్నాయి అనేది ఒకసారి మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. దానికి ముందు మిత్రులందరూ దయచేసి మన ఇలా సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేస్తున్నటువంటి ప్రతి ఎపిసోడ్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అయితే ఈరోజు సబ్జెక్ట్ని కనుక మనం ఒకసారి పరిశీలించినట్టయితే, సహజీవనం అనేది ఒక పరిపాటిగా జరుగుతున్నటువంటి ఈ కాలంలో అసలు ఈ సహజీవనాలు ఎందుకు ఏర్పరచుకుంటున్నారు? ఒక హిందూ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక కట్టుబాట్లతో ఉండేటటువంటి భారతీయ సంస్కృతికి అలవాటు ఉన్నటువంటి ఇలాంటి కుటుంబాల్లో ఈ రకమైనటువంటి ధోరణి ఎందుకు పెరుగుతుందని ఒకసారి ఆలోచించేటప్పుడు అనేక రకాలైనటువంటి విస్మయం కల్పించేటటువంటి విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుటుంబాల్లో జరిగేటటువంటి ఏవైతే తప్పిదాలో, భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి విభేదాల వలన ఈ రకమైనటువంటి లివింగ్ రిలేషన్షిప్స్ని ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా మంచి మార్గంలో వెళ్ళాల్సినటువంటి ఈ ఫ్యామిలీసు తప్పుడు మార్గాల్లో వెళ్ళడం వల్ల ఒక పక్క విడాకులతో తీసుకుంటూ జీవితాలు నాశనం చేసుకుంటూ, మరొక పక్క సమాజంలో ఒక రిమార్కుగా మారిపోయేటటువంటి పరిస్థితిని దాపరిస్తుంది. అయితే ఈ సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు గనక మనం ఒకసారి పరిశీలించినప్పుడు, కొన్ని రకాలైనటువంటి కేసులను కనుక పరిశీలించినప్పుడు ఆ కేసుల్లో సర్వోన్నత న్యాయస్థానాలు కొన్ని రకాలైనటువంటి జడ్జిమెంట్లు ఇవ్వడం ద్వారా ఇది న్యాయబద్ధమైన కాదా అనే దాని మీద ప్రజల్లో అనేక రకాలైనటువంటి వాదనలు ప్రారంభమయ్యాయి. దానికి కారణం లివింగ్ రిలేషన్షిప్ని మనం ఎంకరేజ్ చేయడం అనేది ఒకప్పటికి ఒక మన తరపున కరెక్ట్ అయినప్పటికీ కాదన్నప్పటికీ కూడా కొన్ని జడ్జిమెంట్లు ఫేవర్గా ఉండడం, అదేవిధంగా కొన్ని జడ్జిమెంట్లలో ఏ రకంగా ఈ నిర్వహణ అనేది జరుగుతుంది అనేది వివరించడం జరిగింది. ఇక ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి ఒక కేసులో దీన్ని ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణం పశ్చిమ బెంగాల్ అయినటువంటి కోల్కతాలో ఒక సివిల్ జడ్జికి సంబంధించినటువంటి మాజీ సివిల్ జడ్జి ఆయన సంబంధించినటువంటి కేసులో తన భార్య మీద డైవర్స్ పిటిషన్ ఫైల్ చేయడం, అది కోర్టులో ఇంకా ట్రయల్ నడుస్తూ ఉండగానే అతను సదరు వ్యక్తి వేరే ఒక ఆమెతో పరస్పర అంగీకారంతో లివింగ్ రిలేషన్షిప్ ఏదైతే సహజీవనం ఉందో దాన్ని కొనసాగించడం జరిగింది. ఈ సందర్భంలో సహజీవనం చేసుకునేటటువంటి ఆలు మొగలు వారి మధ్య కొన్ని రకాలైనటువంటి పరస్పర అంగీకార ఒప్పందాలు ఉంటూనే ఉంటాయి. కానీ అలాంటివి జరిగేటప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో చాలా క్షుణ్ణంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు కొన్ని తప్పిదాల వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. అటువంటి వ్యక్తి తనకి తన భార్యకి మధ్య డైవర్స్ ఉందన్న విషయం తెలిసినప్పటికీ కూడా మరో మహిళ అతనితో రిలేషన్ మెయింటైన్ చేయడం, సహజీవనానికి సిద్ధపడడం జరిగింది. అయితే దీంట్లో ఒక ట్విస్ట్ ఏం జరిగింది అనేది మనం ఒకసారి పరిశీలించినప్పుడు, ఏదైతే ఈ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి తన భార్యకి డైవర్స్ పిటిషన్ ఇంకా డైవర్స్ ఇంకా కంప్లీట్ అవ్వకముందే, జడ్జిమెంట్ రాకముందే వేరే మహిళ ఆయనతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అనేది జరిగింది. ఈ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడంలో భాగంగా ఆయనకి మొదటి ఎవరైతే భార్య ఉన్నారో ఆ భార్యతో కోర్టు విడాకులు ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఎవరైతే ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి మహిళతో దూరంగా ఉండడం కూడా ప్రారంభించారు. దీన్ని గుర్తించినటువంటి ఆ మహిళ సదరు వ్యక్తిపై కోర్టులో పిటిషన్ ఫైల్ చేసింది. ఈ సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి పిటిషన్ను స్వీకరించినటువంటి ధర్మాసనాలు అసలు సహజీవనానికి అసలు లీగలిటీ ఉందా లేదా, ఆ స్టాండర్డ్ ఉందా లేదా అనేది సర్వోన్నత న్యాయస్థానాలు పరిశీలించిన తర్వాత కొన్ని రకాలైనటువంటి విషయాలను విస్తృతి కలిపేటటువంటి విషయాల్ని గుర్తించినటువంటి ధర్మాసనాలు ఇద్దరి మధ్య పరస్పర అంగీకారంతో ఈ రకమైనటువంటి రిలేషన్ ప్రారంభించారు. ఈ సమయంలో నీ బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డకి నిన్ను మెయింటెనెన్స్ ద్వారా చూడాలి అనేటటువంటి నీ ఏదైతే నీ పిటిషన్ ఉందో అది చెల్లనేరదు. కారణం అప్పటికే తను ఒక మ్యారేజ్ అయిపోయినటువంటి వ్యక్తి అనే విషయం నీకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా నువ్వు కావాలని చెప్పి ఆయనతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అనేది జరిగింది. పిటిషన్స్ని ఎంటర్టైన్ చేయడం అనేది సబబు కాదని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం ఆ కేసుని డిస్మిస్ చేయడం జరిగింది. ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం, అసలు ఈ కేసు గురించి మనం ఎందుకు ప్రస్తావించాల్సినటువంటి సందర్భం వచ్చిందంటే, విచ్ఛిన్నం జరుగుతున్నటువంటి కుటుంబాలు, ఆ కుటుంబాల్లో ఎన్నో మనోవ్యధలు, ఇలాంటి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు అడ్డువేయాల్సినటువంటి కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలైనటువంటి జడ్జిమెంట్స్ కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ అది ప్రజల యోగక్షేమం కోసం, ప్రజల తలక సంరక్షణ కోసం సర్వోన్నత న్యాయస్థానాలు ఇస్తూ ఉంటాయి. వాటిని మనం ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకోవడం, వాటికి అనుగుణంగానే మనం చట్టానికి లోబడి అన్వయించుకోవడం అనేది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈరోజు ఎపిసోడ్లో కనుక మరొక్కసారి మనం కీ పాయింట్స్ కనుక పరిశీలించినప్పుడు ఏదైతే ఈ సహజీవనము అనేది లీగలిటీ ఉందా లేదా, అసలు లీగల్ స్టాండర్డ్ ఉందా అంటే కొన్ని సందర్భాల్లో ఉన్నదని చెప్పొచ్చు, కొన్ని సందర్భాల్లో లేదు అని చెప్పొచ్చు. అలాంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి కాబట్టి మన భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, మన భారతదేశానికి ఉన్నటువంటి ఔన్నతిని అంతా కూడా ఎప్పటికప్పుడు మినుమడింపజేసే విధంగా మన విధి విధానాలు ఉండాలి తప్ప మనల్ని ఇబ్బంది కలిగించి మనల్ని ప్రశ్నార్థకం చేసే విధంగా ఉండకూడదని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో సెలవు.